Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునగాక. క్రీస్తునందు దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఛానల్ను మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ఎన్నో ఆత్మీయమైన కార్యక్రమాలు, అలాగే మిమ్మల్ని బలపరచగలిగినటువంటి సందేశాలు ఇందులో మీకు అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోనకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునండి. మొదటగా మీ యొక్క ఆ బెల్ ఆప్షన్ను ఆన్ చేసి పెట్టుకుంటే మేము అందించేటువంటి ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ కార్యక్రమాలు, బైబిల్ క్విజ్ అనే కార్యక్రమాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. పోతే ఈ పూట కూడా ఆత్మీయ జ్ఞానాన్ని కొంత నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఏంటయ్యానంటే, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును అని చెప్పి ఇక్కడ రాయబడి ఉంది. ప్రియ దైవ బిడ్డలారా, ఎందరైతే దేవుని ఉపదేశమును అంగీకరిస్తారో వారందరూ కూడా సురక్షితముగా, ఏ అపాయము రాకుండా నిజముగా వారు సురక్షితముగా ఉంటారు అని చెప్పి పరిశుద్ధ గ్రంథములో తేట తెలివిగా రాయడం జరిగింది. ఎందుకనంటే ఎవరైతే దేవుని ఉపదేశమును అంగీకరించకుండా పెడచెవిన పెడతారో వారందరూ కూడా సురక్షితముగా ఉండలేరు. వారికి ఏదో ఒక రీతిగా కీడు సంభవించి వారి జీవితంలో క్షీణించిపోతారు, ఏదో ఒక రీతిగా దెబ్బడిపోతారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, ఎందరైతే దేవుని ఉపదేశమును అంగీకరిస్తారో వారందరూ కూడా సురక్షితముగా ఉంటారు. ఎటువంటి అపాయమునకు, ఎటువంటి భయమునకు వారు, భీతికి వారు జడియరు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం తేట తెలివిగా తెలియజేస్తుంది. ఈ సందర్భంగా కూడా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. దానియేలు అనే ఒక దైవ మనుష్యుణ్ణి మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. బబులోను దేశంలో దానియేలు అనే ఒక దైవ భక్తుడు ఉన్నాడు. ఈ యొక్క భక్తుడు ఎలా సురక్షితంగా ఉన్నాడు అన్నది మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. రాజైన నెబుకద్నెజరు ఏం చేశాడయ్యానంటే, దానియేలు నెబుకద్నెజరు రాజుగారు చెప్పినటువంటి మాటను తిరస్కరించారని చెప్పి సింహాల బోనులో వేయడం జరిగింది. ఇదందరికీ తెలిసినటువంటి సన్నివేశం. అయితే ప్రియ దైవ బిడ్డలారా గమనించండి, సింహాల బోనులో వేసినటువంటి దానియేలు గారు ఆ సింహాల బోనులో, ఆ గుహలో సురక్షితముగా ఉన్నాడు.
సురక్షితంగా ఉన్నాడు, నెమ్మదిగా ఉన్నాడు. ఏ ఒక్క భీతికి ఆయన భయపడడం లేదు. చుట్టూ సింహాలు ఉన్నాయి, అయినా సురక్షితముగా ఉన్నాడు. అయితే ఈ యొక్క దానియేలును ఆ సింహాల గుహలో వేయించినటువంటి రాజుగారికి అక్కడ రాజభవనములో నిద్ర పుట్టలేదు, నిద్ర పట్టడం లేదు, అంత భీతి, భయం. కానీ ఈ గుహలో సింహాల మధ్యలో ఉన్నటువంటి దానియేలు గారు సురక్షితంగా ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. నా ప్రియులారా, చివరికి దానియేలు గారిని ఆ సింహాల బోన్లో వేయడానికి యూజ్ చేసుకున్నటువంటి రాజభటులు కూడా నశించిపోయారు. కానీ దానియేలు గారు సురక్షితంగా ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పూట మీకు చెప్పదలసింది ఏంటయ్యానంటే, నిజముగా దేవునిని ప్రేమించి, దేవుని ఉపదేశమును అంగీకరించి, దేవుని ఉపదేశమును తమ జీవితంలో క్రియ రూపంలో దాలుస్తూ ప్రతి నిత్యము ఆత్మీయ భక్తిలో అవలంబిస్తూ ఉంటారో వారు ఏమాత్రం వారి జీవితంలో, ఆత్మీయ జీవితంలో జడియరు, బెదరరు, దేనికి కలత చెందరు, కదిలిపోరు. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు ఒకటి మీదకు ఒకటి పైకి వచ్చినా ఏమాత్రము వారు జడియరు, సురక్షితముగా ఉంటారు. ఎందుకయ్యానంటే వీరు దేవుని మాటను వింటున్నారు, దేవుని ఉపదేశమును అంగీకరిస్తున్నారు కాబట్టి. ప్రియ దైవ బిడ్డలారా, ఎందరైతే దేవుని ఉపదేశమును పెడచెవిన పెడుతున్నారు, దేవుని మాటను వినకుండా దూరముగా వెళ్తున్నారు, ఎందరైతే దేవుని మాటను అలక్ష్యము చేస్తున్నారు, వారందరూ బుద్ధి తెచ్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఒరే నాయనా, ఇన్ని సమస్యలు మనకు రావడానికి గల కారణం, ఇన్ని దెబ్బలకు మనం ఆహుతి అవడానికి గల కారణం, ఇన్ని అపాయాలకు మనము ఇలా అవడానికి గల కారణం ఒకటే ఒకటి, దేవుని ఉపదేశాన్ని పెడచెవిన పెడుతున్నాం, దేవుని ఉపదేశాన్ని మనం వినటం లేదు అని బుద్ధి తెచ్చుకోవాలి. మనము కానీ దేవుని ఉపదేశమును అంగీకరిస్తే, దేవుని ఉపదేశమును నిజముగా అవలంబిస్తే మనము ఎన్ని ఉపద్రవాలు వచ్చినా సురక్షితముగా ఉంటాం, ఒక దానియేలు వలె అని ప్రభువు వారు ఈ పూట మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది జ్ఞప్తికి తెచ్చుకుందాం, నిత్య జీవితంలో అవలంబించడానికి ప్రయత్నం చేద్దాం నేటి నుండి, నాటి నుండి. అలా నువ్వు చేయగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను ఆశీర్వాదపదంగా నడిపిస్తాడు. ఏమండి, సింహాలకు ఉపద్రవంలో ఉన్నటువంటి వ్యక్తి సురక్షితంగా ఉన్నాడు. అలా చేయడానికి కారణమైన వ్యక్తికి గుండెల్లో గుబుర్లు పరిగెడుతున్నాయి. మనిషి నిద్ర పట్టడం లేదు, నీళ్లు తాగుదామన్నా నీళ్లు దిగటం లేదు, ఆహారం తిందామన్నా ఆహారం దిగటం లేదు. భయంకరమైన కలవరంతో ఆ రాత్రి గడిపాడు.
నేను అంటాను, నిన్ను ఉపద్రవములు ఎవరైతే తోశారో, నిన్ను ఉపద్రవానికి ఎవరైతే అప్పచెప్పారో, ఎందరైతే నిన్ను అపాయంలో పడవేశారో, ఎందరైతే నీకు లేనిపోని కార్యక్రమాలు చుట్టి అపనిందలు తెచ్చిపెట్టారో వారందరికీ కలవరం పుట్టాలి అని అంటే నిజముగా నీవు దేవుని ఉపదేశమును అంగీకరించాలి. దేవుణ్ణి ప్రేమించి ఆయన ఉపదేశ క్రమంలో నువ్వు ప్రతి నిత్యము ఎదుగుతూ ఉండాలి. అలా ఎదగగలిగితే నువ్వు సురక్షితంగా ఉంటావు. నిన్ను ఈ రీతిగా తీసుకొచ్చిన వాడికి, నిన్ను ఈ అపాయంలో పడవేసిన వాడికి నిజముగా కలవరమే. ఆ రీతిగా చేయడానికి మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఎవరైతే ఆ గుహలో వేశారో వారే ఉదయకాల సమయంలో వచ్చి అంటున్న, దానియేలు, నీ దేవుడు సర్వశక్తిమంతుడయ్యా, జీవము కలిగిన దేవుడయ్యా నీ దేవుడు, జీవము కలిగిన దేవుడయ్యా నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు జీవము కలిగిన వాడని ఒప్పుకుంటున్నాడు. అంటే ఎంతగా ఎంతగా దానియేలు భక్తి చేశాడో చూడండి, ఎంతగా ఆయన యొక్క బోధలో ఆయన పెరిగాడో చూడండి, ఎంతగా క్రీస్తును ప్రతిబింబింపజేశాడో చూడండి. అంటే నిజముగా ఎంత భక్తి కదా, రోషము కలిగిన భక్తి కదా. ప్రతి ఆత్మీయ బిడ్డకు, ప్రతి ఆత్మీయ దైవజనునికి, ప్రతి ఆత్మీయ దైవజను రాండ్రులకు, విశ్వాసకి విశ్వాస రాండ్రులకు ఇదిగో రోషము కలిగినటువంటి ఒక సవాలు కదా దానియేలు జీవితం. ఎందుకయ్యానంటే దేవుని ఉపదేశంలో పెరగడానికి, దేవుని ఉపదేశమును అంగీకరించడానికి ఇవే మనకు దృష్టాంతరములు ఒక దానియేలు జీవితం. దానియేలు వలె ప్రతినిత్యము దేవుని ఉపదేశములో అంగీకరించబడుతూ దేవుని ఉపదేశమును మనం పెడచెవిన పెట్టకుండా సురక్షితముగా బ్రతకడానికి దేవుడు చక్కటి అవకాశం ఇస్తున్నాడు. ఈ దినాన ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడు. సురక్షితముగా ఉండడానికి ఒకే ఒక మార్గం దేవుడే. దేవుని మాట, దేవుని ఉపదేశం నిన్ను బాగుపరచాలి అని అంటే, నిన్ను బాగు చేయాలంటే దేవుని యొక్క బోధే. ఆ బోధ వలనే నువ్వు బాగుపడతావు తప్ప వేరే ఎటువంటి కార్యక్రమాల ద్వారా నువ్వు బాగుపడలేవు. వేరే ఎటువంటి కార్యక్రమాల ద్వారా నువ్వు సురక్షితంగా ఉండలేవు. కాబట్టి ఇది సత్యం, నమ్మండి, విశ్వసించండి. కాబట్టి ఇది మొదలుకొని ఆ దేవదేవుని యొక్క పాదాలు పట్టుకుని, ప్రభువా, నీ ఉపదేశాన్ని మాకు ప్రతినిత్యము నేర్పండి అయ్యా, మీరు మాతో కూడా మీరు మాట్లాడండి అయ్యా, మీ వాక్కులతో మాతో మాట్లాడండి, మేము సురక్షితంగా ఉండేయడానికి మీరు కృపనివ్వమని ప్రార్థన చేయగలిగితే, ప్రభు పాదాలు పట్టుకుని వేడుకొనగలిగితే నిశ్చయముగా సర్వశక్తి కలిగిన జీవము కలిగిన దేవుడు అట్టి కృపా సమాధానములు మన యావన మందికి ఆయన దయచేస్తాడు. Praise the Lord. ఆ రీతిగా బ్రతుకుదాం, ఆ ఒక్క భక్తి మనం చేద్దాం. నిశ్చయముగా అలాంటి కృప దేవుడు మన యావన మందికి దయచేయును గాక. Amen. God bless you everyone. God bless you.